Bigg Boss season eight హౌస్లో మొత్తానికి మూడు టాస్క్లు కంప్లీట్ అయిపోయేవి. ఇంకా పట్టుకునే ఉండు పగిలిపోతుంది అనే టాస్క్లో అయితే కిరాకి సీత టీము విజేతలుగా నిలిచారు. అయితే ఇంకా వాళ్ళు నిలవడంతో నిఖిల్ టీంకి ఒక ఛాన్స్ ఇచ్చేశారు, ఒకరిని అవుట్ చేయండి అంటూ. ఇంకా ఆ ఛాన్స్ దొరికినప్పుడు మణికంఠని అయితే తీసేయడానికి డిసైడ్ అయ్యారు. అయితే ఇక్కడ మణికంఠని కాకుండా యశ్విని తీసేస్తే బాగుంటుంది కదా అంటూ సోనియా అయితే అప్పుడే నిఖిల్కి సలహాలు ఇవ్వడం మొదలు పెట్టేసింది. కానీ తను మన టీంకి నమ్ముకొని వచ్చింది, ఇప్పుడు ఎలా తీసేస్తాం చెప్పు అనుకుంటూనే యశ్విని తీసేయడం కూడా రైటే అంటూ అనుకుంటూ ఉంటారు. అది మాత్రమే కాదు, ఫుడ్ టాస్క్లో సైతం ఫుడ్ టాస్క్ కోసం నేను వెళ్తాను అంటూ సోనియా అనేసరికి మిగతా హౌస్మేట్స్ డెసిజన్ తీసుకోకుండానే సోనియా పంపడం జరిగింది. ఇలా విష్ణుప్రియ చెప్పిన మాటల ప్రకారమే నిఖిల్ అయితే చేస్తూ కనిపించేస్తున్నాడు. నిఖిల్ టీంలోకి వెళ్తే మాకు అన్యాయం జరుగుతుంది, మా ఆట గుర్తింపు ఉండదు అంటూ కిరాకి సీత టీంలోకి వెళ్ళినట్లే నిఖిల్ అయితే ఇక్కడ అదే పని చేస్తూ అయితే సోనియాకి అయితే ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తూ కనిపించేస్తున్నారు. మరి విష్ణుప్రియ ఏం మాట్లాడిందో నిఖిల్ అయితే అదే పని చేస్తున్నారు ఈ విధంగా. మరి ఈ టాస్క్లోని మీరు ఏ తప్పు ఏది రైట్ అనుకుంటున్నా మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.